హాయ్, హలో, నమస్తే, welcome to C M D news. నా పేరు కామాక్షి. ఈ రోజైతే మనం వాసవి కన్యక అమ్మవారి ఆలయంలో అయితే ఉన్నామండి. మనం చూసుకున్నట్లయితే ఈ సంవత్సరం అయితే ప్రత్యేకంగా అని మనం చెప్పుకోవచ్చు. ఎందుకంటే అమ్మవారిని పునఃప్రతిష్ఠించిన అనంతరం ఈ సంవత్సరం దసరా ఉత్సవాల్లో సందర్భంగా అయితే అమ్మవారి ఆలయంలో పది రోజుల పాటు కూడా అంగరంగ వైభవోపేతంగా అయితే ఎన్నో పూజలు, ఎన్నో కార్యక్రమాలు జరుగుతూ ఉన్నాయి. అదేవిధంగా కుంకుమ పూజలు అయితేనేమి, అమ్మవారికి హారతులు అయితేనేమి, ఇంకా ఎన్నో సాంస్కృతిక కార్యక్రమాలు అయితేనేమి, ఈ విధంగా ఒక్కొక్కటి చెప్పుకుంటే పోతే మనకి అసలు టైమే సరిపోదన్నమాట. ఈ సందర్భంగా అమ్మవారిని చూసినట్లయితే అసలు మనసు అయితే పులకరించిపోతుందన్నమాట. అంత అందంగా ఉంది అమ్మవారు అయితే. అదేవిధంగా అమ్మవారికి ఎన్నో అలంకారాలు కూడా చేస్తూ ఉన్నారు. ఈ విశేషాలన్నీ కూడా తెలుసుకోవడానికైతే ఈ రోజు మనం వాసవి కన్యక అమ్మవారి ఆలయంలో వచ్చేసాం. ఇప్పుడైతే మనతోటి కమిటీ సభ్యులందరూ కూడా మనతోనే ఉన్నారు. వారిని అడిగి కూడా మరిన్ని విషయాలు తెలుసుకోవాలని మన CMD NEWS బృందం అయితే ఇక్కడికి రావడం జరిగింది. సో వారిని అడిగి కూడా కొన్ని విషయాలు అడిగి తెలిసేసుకుందాం. వాసవి కన్యక అమ్మవారి దేవస్థానం అధ్యక్షులు వీరాస్వామి గారు అయితే మనతోనే ఉన్నారు. వారిని అడిగి కూడా కొన్ని విశేషాలు అడిగి తెలుసుకుందాం. సార్ నమస్తే సార్.
నమస్తే అమ్మా.
ఈ ఆలయ పునఃప్రతిష్ఠ అయిన తర్వాత అసలు నలు దిశలా కూడా అమ్మవారి పేరు అనేది వ్యాపించిపోయింది. ఈ సంవత్సరం ముఖ్యంగా ఎలాంటి కార్యక్రమాలు చేస్తూ ఉన్నారు?
మా ఈ దేవస్థానము రెండు వేల పద్నాలుగులో ఆపి పునఃప్రతిష్ఠ జరిగింది రెండు వేల ఇరవై ఐదు మే పద్దెనిమిదవ తేదీ. ఆ తర్వాత దసరా ఉత్సవాలు వచ్చినవి. ఈ దసరా ఉత్సవాలకి వైభవోపేతంగా చేయాలని అందరి కమిటీ నిర్ణయించినాము. దీనికి పూర్వము గ్రంథి యానా శెట్టి గారు, కందుకూరి వెంకట సత్యనారాయణ గారు గౌరవాధ్యక్షులుగా ఉండినారు. ఆయన పరమపదించిన తర్వాత గ్రంథి యానా శెట్టి గారు వాళ్ళ కుమారుడు గౌరవాధ్యక్షులైనారు. ఇది దీని యొక్క పూర్వపరము. ఈ దేవాలయాన్ని ఆ రోజు అందరి కమిటీ వారు చాలా ఎక్కువ మన్నికగా ఉండాలని, రాతితోటి పునర్నిర్మాణం చేయాలని నిర్ణయించి దాదాపు చాలా ఎక్కువగా ఖర్చు పెట్టి అందరు భారీ వ్యయంతో అందరి సహకారంతో కావలి పట్టణ వైశ్య ప్రముఖులందరూ, ప్రతి జనుడు అంటే వైశ్యులందరూ కూడా చాలా బాగా సహకరించినందున ఈ విధమైనటువంటి అందమైన దేవ రాతి నిర్మాణంతో ఒక వెయ్యి సంవత్సరాల పైగా జీవనకాలం ఉండే విధంగా మనము నిర్మించుకోవడం జరిగింది. ఈ ఆలయాన్ని ప్రతిష్ఠించుకునేటప్పుడు శృంగేరి పీఠాధిపతి వారి దివ్య కమలహస్తముల చేత మనము దీన్ని ప్రతిష్ఠ చేసుకున్నాం. ఇప్పుడు వచ్చిన ఉత్సవాలలో ఈ సంవత్సరం ఒక పదకొండు రోజులు ఈ నవరాత్రి పేరు నవరాత్రి అయినా ఈ తప్ప పదకొండు రోజులు ఉత్సవాలు జరిపించుకోవాల్సిన అవసరం ఉన్నది, అవి జరుగుతున్నది. ఈరోజు మూడవ రోజు. ఈరోజు సాయంకాలం అన్నపూర్ణాదేవి అలంకారము జరుగుతుంది. ప్రతిరోజు ఉదయం పదకొండు గంటలకు, సాయంకాలం ఎనిమిది ఎనిమిదిన్నరకు కుంకుమ పూజ జరిగి ఉభయదాతలందరినీ కూడా చేస్తూ ఉంటాము. తర్వాత విజయదశమి రోజు గ్రామోత్సవం కూడా నిర్ణయించడం జరిగింది. ఇవన్నీ కూడా మా అందరి కమిటీ సభ్యుల సహకారంతో దీన్ని అంటే చాలా ఉత్సాహభరితంగా, అంటే పదకొండు సంవత్సరాల నుంచి ఈ కార్యక్రమాలు లేవు కాబట్టి మేమెంతో ఆకలితో ఉన్నారు అందరం కూడాను. ఈ ఉత్సవాలు బాగా చేయాలని, ఈ అమ్మవారిని దర్శించుకొని తరించాలని అందరికీ ఉన్నది. ఆ విధమైన ఇష్టంతో ఇది కార్యక్రమాన్ని నడుపుతున్నాము. దీంట్లో మొదటి నుంచి ఒక ముప్పై నలభై సంవత్సరాల నుంచి ఉన్నటువంటి మా సెక్రటరీ గారు శ్రీధర రామచంద్రరావు గారు ఉన్నారు. ఉపాధ్యక్షులు మా అమరా వేదగిరి సుబ్బరాయుడు గుప్తా, కందుకూరి వెంకట సత్యనారాయణ గారు గౌరవ అధ్యక్షులు, గ్రంథి రమేష్ బాబు ఇప్పుడు ఉన్నారు. కందుకూరి వెంకట సత్యనారాయణ గారు ఈరోజు ఆయన బాంబే వెళ్ళినందున ఇక్కడ లేరు. ఈసీ కమిటీ సభ్యులందరూ ఉన్నారు. వీళ్ళందరి సహకారంతో ప్రతిరోజు కార్యక్రమాన్ని నిర్విఘ్నంగా జయప్రదంగా చేస్తున్నాము. ఉత్సాహంగా పండుగ వాతావరణంలో ఈ కార్యక్రమాన్ని చేస్తున్నాము. ఇంకా ప్రత్యేకంగా చెప్పవలసింది తెలియదు. అందరూ కూడా యావన్ మంది కావలి ప్రజానీకం కానీ ఆర్యవైశ్యులు అందరూ కూడా వచ్చేసి ఈ అమ్మవారిని దర్శించి ఆమె కృపకు పాత్రలు కాగలరని, తీర్థప్రసాదాలు తీసుకొని తరించగలరని కోరుచున్నాము.
ప్రజెంట్ అయితే మనతోటి ఉపాధ్యక్షులు అమరా యాదగిరి సుబ్బారాయుడు గుప్తా గారు అయితే మనతో ఉన్నారు. వారిని అడిగి కూడా కొన్ని విశేషాలు అడిగి తెలుసుకునే ప్రయత్నం చేద్దాం. సార్, మామూలుగా ఉత్సవాలు అని చెప్పనంటే ఏదో ఒక సాంస్కృతిక కార్యక్రమాలు ప్రతిరోజు కూడా జరుగుతూనే ఉంటాయి. ఈ పది రోజులు ఈ ప్రత్యేకంగా ఈ సంవత్సరం లీపు సంవత్సరం రావడం ఇంకా ప్రత్యేకం. పది రోజులు చేయాల్సిన ఉత్సవాలు పదకొండు రోజులు కూడా చేస్తూ ఉన్నారు. ఈ పదకొండు రోజులు కూడా ఎలాంటి సాంస్కృతిక కార్యక్రమాలు చేపట్టనున్నారు ఈ ఆలయంలో?
రోజుకొక విశేషంగా భక్తుల మనసు ఆకట్టుకునే విధంగా సాంస్కృతిక కార్యక్రమాలు దేవస్థానంలో ఏర్పాటు చేస్తూ ఉన్నాం. నిన్నటి రోజున అష్టలక్ష్మిలు తోటి అలంకారం బాగా జరిగింది. మొన్న జడ కోలాటం, రోజుకొక విశేష దాంతో సాంస్కృతిక కార్యక్రమాలు అయితే పాట కచేరీ ఒకటి ఉంది, అమ్మవారి జీవిత చరిత్ర చెప్పేది ఒకటి ఉంది. ఇట్లా రోజుకొకటి లెక్కన ఈ పది రోజులు ప్రోగ్రాం ఫిక్స్ చేసుకున్నాం. ముందుగా పట్టణంలోని ఆర్యవైశ్య సోదర సోదరిమణులందరికీ ముందు అమ్మవారి దేవస్థానం తరఫున ప్రత్యేకంగా చేతులు ఎత్తి నమస్కారం తెలియజేస్తా ఉన్నాం. ఎందుకంటే రైలు ఇంజిన్ నడవాలంటే బండికి ఆయిల్ కావాలి, పెట్రోలు. ఆ పెట్రోల్ని పట్టణ ప్రజలందరూ, ఆర్యవైశ్య ప్ర సోదర సోదరిమణులందరూ మనస్ఫూర్తిగా మమ్మల్ని అందరినీ ఎక్కడికి పోయినా కూడా ప్రతి ఒక్కరూ మాకు సహకరించి పూర్తి స్థాయిలో గుడి నిర్మాణం భారీ వ్యయంతో చేయగలిగామంటే దాతల యొక్క సహకారం వల్ల చేయగలిగాం. అలాగే ఈ దసరా మహోత్సవాలు కూడా భారీ స్థాయిలో చేస్తున్నామంటే కూడా అందరి భక్తుల యొక్క సహాయ సహకారాలు చేయగలుగుతున్నాం. ఆలయ కమిటీ సభ్యులు, గౌరవాధ్యక్షులు, కమిటీ సభ్యులు మొత్తం అందరూ తలా ఒక చెయ్యేసి ఈ బండిని బ్రహ్మాండంగా లాగుతున్నాం. రేపు గ్రామోత్సవం కార్యక్రమం కూడా రెండో తారీఖున, అక్టోబర్ రెండో తారీఖున భారీ స్థాయిలో ఇంతవరకు జరిగి జరగని విధంగా చేయాలనే సంకల్పంతో, దృఢ సంకల్పంతో మేమంతా ఉన్నాం. మహిళా కమిటీ వాళ్ళు కూడా ఉన్నారు. మహిళలకు ఏమేం కావాలో అన్నీ వాళ్ళ దగ్గర నుండి చూసుకుంటూ ఉన్నారు. ఆలయ కమిటీ వాళ్ళు కూడా ఈ పూజల అనంతరం ఉదయం పది పదిన్నర పూజ మొదలు పెడితే పన్నెండున్నరకు అయిపోతే దగ్గరుండి తీర్థప్రసాదాలు ఇప్పించడమే కాకుండా వచ్చిన భక్తులకి స అన్ని సౌకర్యాలు కల్పిస్తూ ఎటువంటి ఇబ్బందులు లేకుండా చేస్తూ వస్తున్నాం. మొన్న మొదటి రోజు బాల తిరుపతి త్రిపుర సుందరి దేవిగా అమ్మవారు దర్శనమిచ్చారు. నిన్న గాయత్రి దేవిగా ఇచ్చారు. ఈరోజు అన్నపూర్ణాదేవిగా, మిగతా మిగతా ఏడు రోజులు కూడా అమ్మవారు ఎన్ని అవతారాలు ఉన్నాయో అన్ని అవతారాలతోటి మనం ప్రత్యేక అలంకరణగా దేవస్థానంలో జరుగుతాయి. ఉదయం సాయంత్రం పట్టణ ప్రజలు ఎవరైనా సరే, ఒక్క వయసులోనే కాదమ్మా, అన్ని కులాలకు సంబంధించిన ప్రతి ఒక్కరు కూడా ఈ కార్యక్రమాల్లో అమ్మవారిని దర్శించుకొని దేవస్థానం వారి ఏర్పాటు చేసిన తీర్థ ప్రసాదాలు స్వీకరించాలని చెప్పి మేము దేవస్థాన కమిటీ తరఫున చేస్తూ ఉన్నాం. దీంట్లో మాకు సహకరించిన ప్రతి ఒక్కరికి పేరు పేరున మరొకసారి ధన్యవాదాలు తెలియజేస్తా ఉన్నాం.
ప్రజెంట్ ఆలయ కమిటీ గౌరవ అధ్యక్షులు గ్రంథి రమేష్ గారు అయితే మనతో ఉన్నారు. వారిని అడిగి కూడా కొన్ని విశేషాలు అడిగి తెలుసుకుందాం. సార్, మామూలుగా అంటే ఎన్నో కార్యక్రమాలు, ఎన్నో సాంస్కృతిక కార్యక్రమాలన్నీ కూడా జరుగుతున్నాయి. ఇక్కడ స్పెషల్గా ఒక పాట కచేరీ అనేది జరగబోతుంది అని మాకు సమాచారం ఉంది. ఎలాంటి పాట కచేరీ, అందులో ఎవరెవరు పాల్గొనబోతున్నారు, అసలు కార్యక్రమాలు ఏ విధంగా ముందుకు పోతూ ఉన్నాయి?
అదే మేము మేము యాక్చువల్ పాట కచేరీ అనేది ట్వంటీ సెవెంత్ నిర్ణయించాము. సాయంత్రము ఆ, ఒక సిక్స్ థర్టీకి స్టార్ట్ అవ్వచ్చు. డెఫినెట్గా ఇంట్రెస్టెడ్ ప్రజలందరూ వచ్చి దాన్ని ఆస్ దాన్ని ఆస్వాదించి డెఫినెట్గా అది ఆ ప్రో ఆ ప్రోగ్రాంలో ప్రోగ్రాంలో పాల్గొనాల్సిందిగా కోరుతున్నాము.
పాట కచేరీకి ఎవరెవరు వస్తారు?
పాడుతా తీయగా
పాడుతా తీయగా నుంచి ఈటీవీ టీం నుంచి వాళ్ళు వస్తున్నారండి.
ఈటీవీ టీం.
సో డెఫినెట్గా అందరూ వచ్చి వాళ్ళ హ్యాపీ మూమెంట్స్ అన్నీ షేర్ చేసుకోవాలని మేము కోరుకుంటున్నామండి. అది డెఫినెట్గా. అదే ఇంకోటి ఏంటంటే ఎవ్రీ డే యాక్టివిటీస్ జరుగుతున్నప్పుడు ఆ, ఒక కూపన్స్ లాగా అందరి అందరికి ఇస్తున్నాము. లక్కీ లక్కీ డిప్ లాగా లక్కీ డిప్ లాగా ఎవరైనా గెలిస్తే వాళ్ళకి గిఫ్ట్స్ అని పంచడం కానీ అది జరుగుతూ ఉంది. అదే అదే.
ప్రజెంట్ అయితే మనతోటి దుగ్గిశెట్టి హేమలత మేడం అయితే మనతో ఉన్నారు. వారిని అడిగి కూడా కొన్ని విశేషాలు అడిగి తెలుసుకునే ప్రయత్నం చేద్దాం. మేడం చెప్పండి, నార్మల్గా ఇక్కడ ఉన్న ప్రత్యేకత ఏంటంటే అంటే ప్రతిరోజు కూడా భక్తులందరూ వస్తూ ఉంటారు. అందులో ఎక్కువ మంది ఆడవాళ్ళని నేనైతే గమనించాను. ఎందుకు అంటే కూపన్స్ అంటే పది కూపన్స్ తీసి పది కూపన్స్లో గెలిచిన వాళ్ళకి లక్కీ డ్రిప్లో అయితే శారీస్ ఇవ్వడం జరుగుతుంది. ఇది ఎప్పటి నుంచి ఇవ్వడం జరుగుతుంది? దాదాపు ఎంతమంది వరకు కూడా ఈ కార్యక్రమంలో పాల్గొంటూ ఉన్నారు?
ఈ కార్యక్రమంలో బాగానే భక్తులు పాల్గొంటున్నారండి. రోజుకి పది కూపన్లు, ఎవరన్నా చీరలు ఇచ్చిన రోజు పది కూపన్లు అన్నట్టు ఇస్తున్నారు. రోజు ఐదు చీరలు మటుకు అమ్మవారిగా ప్రసాదంగా కూపన్లు అందజేస్తున్నారు. ఒకటి రెండు మూడు నాలుగు ఐదు అన్నట్టు గిఫ్ట్లుగా ఇస్తున్నారు. వాళ్ళు అమ్మవారి ప్రసాదంగా తీసుకుని ఎంతో సంతోషిస్తున్నారు. మహిళలందరూ రోజు కుంకుమ పూజల్లో ఉభయకర్తలు పాల్గొనడం, అందరికీ మామూలుగా పసుపు కుంకుమ లెక్కన చీరలు, మగవారికి పంచెలు అవి ఇవ్వడము, ప్రసాదం ఇవ్వడం జరుగుతుంది. ఎంతో విశేషంగా జరుగుతున్నాయి. ఫస్ట్ రోజు బాలా త్రిపుర సుందరిగా ఉన్న రోజు శ్రీనివాస భజన మండలి వారి చేత కోలాటం వేయించారు. నిన్న గాయత్రీదేవిగా ఉన్నప్పుడు అమ్మవారి అష్టలక్ష్ముల చేత భరతనాట్యం వేయించారు. ఈరోజు రామచంద్రరావు గారు అనే ఆయన చేత పాటల కార్యక్రమం ఉంటుంది. అమ్మవారు అన్నపూర్ణ అలంకారము. అన్నపూర్ణ అలంకారం అంటేనే మామూలుగా కాశీ అన్నపూర్ణేశ్వరి ఎంత ఇదో అంత ఇదిగా అందరికీ కొరత లేకుండా అనేదానికి వాళ్ళు అన్నపూర్ణ అలంకారం చేస్తున్నారు. అమ్మవారి గుళ్ళో చాలా ప్రత్యేకంగా జరుగుతుంది. అందరూ తప్పకుండా వచ్చి చూడాలనేది మా ఆకాంక్ష.
సో చూస్తూనే ఉన్నారు కదండి, ఆలయంలో అయితే ఎన్నో ప్రత్యేకమైన పూజలు జరుగుతున్నాయి, ఎన్నో సాంస్కృతిక కార్యక్రమాలు జరుగుతున్నాయి. ఇలా చెప్పుకుంటూ పోతే ఎన్నో కార్యక్రమాలు అనేవి జరుగుతూ ఉన్నాయి. ఇంకా మనం తెలుసుకుందాం. టీడీపీ నాయకులు తిరువిధి ప్రసాద్ గారు అయితే మనతోనే ఉన్నారు. వారిని అడిగి కూడా కొన్ని విశేషాలు అడిగి తెలుసుకుందాం. సార్ చెప్పండి, ఇక్కడ చూసుకున్నట్లయితే ప్రతిరోజు ఉదయం కానీ సాయంత్రం కానీ కుంకుమ పూజలు అనేవి నిరంతరాయంగా జరుగుతూనే ఉన్నాయి. అందరికి కూడా అమ్మవారు ఆశీర్వాదం ఇస్తూ ఉన్నారు. ఇవన్నీ చూసి మీకు ఏ విధంగా అనిపిస్తూ ఉంది?
ఈ శరన్నవరాత్రులు అనేది దసరా వస్తేనే ఆలయాలన్నీ కూడా విద్యుత్ దీపాల అలంకరణలతోటి, పూజా కార్యక్రమాలతోటి అందరూ ముత్తైదువులందరూ కూడా, భక్తులందరూ కూడా ఆ దేవాలయాల దగ్గరికి వెళ్ళి పూజలు చేయడం అనేది జరుగుతూ ఉంది. ఈ ఆలయం పునర్నిర్మాణం అయిన తర్వాత మొట్టమొదటగా దసరా ఉత్సవాలు చేయడం అనేది ఇది మొదటిసారి. ఈ ఉత్సవాలన్నీ కూడా అందరి భక్తులని ఈ గుడిలో రంగప్రవేశం చేయించి అందరి చేత కుంకుమ పూజలు వాళ్ళందరి చేత చేయించి వేద పండితుల చేత ఆశీర్వాదాలు ఇప్పించి వాళ్ళందరినీ కూడా ఇక్కడ ఆ స్వామి యొక్క కృపా కటాక్షలు తీసుకోవాలనే మంచి లక్ష్యంతో మరి ఆలయ కమిటీ వారు అందరూ కూడా చాలా కష్టాలతోటి చేయడం జరిగింది. ఈ కార్యక్రమాలు మొదట మొదట జరిగినప్పటి నుంచి కూడా ఈరోజు మూడవ రోజు అమ్మవారు అన్నపూర్ణాదేవి అలంకారంతో భక్తులకి మరి దర్శనం ఇవ్వబోతున్నారు. రేపు అదేవిధంగా కాత్యాయని అలంకారము, ఎల్లుండు మా మహాలక్ష్మి అలంకారము, తర్వాత లలిత సుందరి అక అలంకారము, ఇట్లా పదకొండు రోజులు కూడా పదకొండు అవతారాలతోటి అమ్మవారు భక్తులకి దర్శనం ఇవ్వబోతున్నారు. ఈ కార్యక్రమాలన్నీ జరిగేటప్పుడు కూడా ప్రతిరోజు కూడా మా అక్కచెల్లెమ్మలు కోలాటాలతోటి అందరినీ కూడా కనువిందు చేస్తూ ఆ వెంకటేశ్వర స్వామి మరి ఏదైతే మనకు దేవదేవులు ఉన్నారో వాళ్ళందరి మరి పా పాటలతోటి వాళ్ళందరూ కూడా కనువిందు చేస్తూ అందరినీ కూడా వచ్చిన భక్తులందరికీ కూడా ఎటువంటి ఇబ్బంది లేకుండా వారికి తీర్థ ప్రసాదం ఇవ్వడం కూడా జరుగుతూ ఉంది. అదేవిధంగా గొప్పగా చే చెప్పడం ఏంటంటే ఉదయం పూట ఒక బ్యాచి, సాయంకాలం పూట ఒక బ్యాచి, రెండు బ్యాచ్లుగా కూర్చోబెట్టుకొని అందరి దంపతుల చేత కుంకు కుంకుమ పూజలు వేద పండితుల యొక్క వారి యొక్క ఆశీర్వాదాలతోటి ఆ కుంకుమ పూజలు వాళ్ళందరినీ కూడా దంపతులను కూర్చోబెట్టి చేయించడం, తర్వాత వాళ్ళందరికీ కూడా స్వామివారి ఆశీస్సులు ఇప్పుడు ఇవ్వటం అనేది చూస్తూ ఉంటే ప్రతి ఒక్కరు కూడా మొదటి రోజు కొంతమంది వస్తే రెండవ రోజు అంతకుమించి అధిగమించి వస్తున్నారు, మూడవ రోజు ఇంకా అధిగమించి, ఎందుకంటే ఈ ఉత్సవాలు ఇక్కడ జరుగుతున్నాయి, బ్రహ్మాండంగా జరుగుతున్నాయి. ఎక్కడ ఎప్పుడూ లేని విధంగా కావలి శ్రీ వాసవి కన్యకా దేవస్థానంలో ఉత్సవాలు జరుగుతున్నాయి. మనందరం కూడా ఆ ఉత్సవాల్లో పాల్గొని స్వామివారి యొక్క ఆశీస్సులు వారి వారి కమిటీ వారు చేసేటువంటి కార్యక్రమాలు కూడా మనం చూడాలని చెప్పి అందరూ కూడా పాల్గొనడం అనేది చాలా సంతోషకరము. ఈ కమిటీలో ఈ యొక్క దేవస్థానానికి సహాయ సహకారాలు అందించడం కానీ మా అక్కచెల్లెమ్మలందరూ కూడా వాలంటీర్లుగా ఉండి ఇక్కడ ప్రతిరోజు కూడా ఉదయం పూట కానీ సాయంకాలం కానీ వారి కార్యక్రమాలు అన్నీ కూడా ఉండి వచ్చిన భక్తులందరూ కూడా ఏమేం కావాలో చేసుకోవడం అనేది చాలా సంతోషకరం.
ప్రజెంట్ అయితే మనతోటి ఈ ఆలయ కమిటీ యొక్క ఇన్ఛార్జ్, అదేవిధంగా ఆర్గనైజర్ అయినటువంటి వేల్చూరి ప్లాజా వేల్చూరి వెంకట రవి గారు అయితే మనతోనే ఉన్నారు. వారిని అడిగి కూడా కొన్ని విశేషాలు అడిగి తెలుసుకునే ప్రయత్నం చేద్దాం. సార్ చెప్పండి, మొత్తం ఇక్కడికి సంబంధించిన కార్యక్రమాలన్నీ కూడా మీరు ఇన్ఛార్జ్గా ఉన్నారు, ఆర్గనైజర్గా ఉన్నారు. ఈ కార్యక్రమాలన్నీ కూడా ఏ విధంగా చేపిస్తూ ఉన్నారు? ప్రస్తుతం ఈ మూడు రోజులు జరిగిన కార్యక్రమాలు అయితే ఎంతో అంగరంగ వైభవోపేతంగా అయితే జరిగాయి. మిగిలిన రోజులు ఏ విధంగా చేయబోతూ ఉన్నారు?
జై వాసవి, జై జై వాసవి. ఈరోజు కావలి పట్టణ వెలిసి ఉన్న వాసవి కన్యకా పరమేశ్వరి దేవస్థానం నందు ఈ దేవస్థానాన్ని పన్నె ఐదో నెల మాసంలో దీన్ని పునఃప్రతిష్ఠ చేశాము. అప్పటి నుంచి మనకు ఫస్ట్ దసరా ఉత్సవములు ప్రారంభమయ్యాయి. దీన్ని ఎంతో ఘనంగా నిర్వహించాలని మా కమిటీ, దేవస్థాన కమిటీ నిర్ణయించింది. దానికి అనుసంధానంగా దీనికి కొన్ని ప్రత్యేక కమిటీలు ఏర్పరచుకున్నాము. దాంట్లో పెండాల వేమారావు, వేల్చూరు వెంకటరావు, నేను, మేమిద్దరం ఇన్ఛార్జీలుగా ఉంటూ ఈ దేవస్థానానికి సంబంధించినటువంటి అన్ని విషయాలని చర్చిస్తూ దీనికి ప్రత్యేక కమిటీలు వేసుకున్నాం. మళ్ళీ అందరి సహకారంతో ప్రతి ప్రోగ్రామ్ని చాలా భారీ ఎత్తున నిర్వహిస్తున్నాము. ఈ మూడు రోజులు జరిగిన ప్రోగ్రాంలో ఫస్ట్ రోజు అన్ని కార్య మన ప్రెసిడెంట్ గారిని వాళ్ళ ఇంటి వద్ద నుంచి స్వాగత స్వాగతం తీసుకొని అమ్మవారికి పట్టు వస్త్రాలతోటి మన ఆలయ ప్రెసిడెంట్ బచ్చు వీరాస్వామి గారిని వాళ్ళ ఇంటికాడ నుంచి తీసుకువచ్చి అమ్మవారికి పట్టు వస్త్రాలను సమర్పించాము. తర్వాత నుంచి కార్యక్రమాలు డైలీ కుంకుమ పూజలు, ఉదయము సాయంత్రము కుంకుమార్చన, ప్రత్యేక అలంకరణలు అన్ని కార్యక్రమాలు వైభవంగా జరుగుతున్నాయి.
సార్ మీరు చెప్పండి, ఈ కార్యక్రమాలన్నీ కూడా చూస్తుంటే మీకు ఏ విధంగా అనిపిస్తుంది?
జై వాసవి, జై జై వాసవి. ఈ ఈ ఈ కార్యక్రమాలకు సంబంధించి ఈ కావలి కన్యకాపరమేశ్వరి అమ్మవారి దేవస్థానంలో దసరా ఉత్సవాలకు సంబంధించి చాలా బాగా జరుగుతూ ఉన్నాయి. ఇక్కడ కనుకైతే ఇప్పుడు మనం ఆర్యవైశ్యులు ప్రత్యేకంగా అన్ని కులాల్లోకెల్లా మా కులదైవం, మాకున్న కులదైవం, మా కులదైవంలో ఉండే ఇదైతే ఆర్యవైశ్యులు అందరూ సహకరించి ఏదో అనుకున్నాం కానీ ఏదో చేయాలనే తపనతోటి ఆర్యవైశ్యులు అందరూ భారీ విరాళాలు ఇచ్చి గుడి కట్టడానికైతే ఏమి, ఆ తర్వాత ఈ దసరా ఉత్సవాలకు సంబంధించి కూడా అడగంగానే ఎవరు కాదనకుండా ప్రసాద వినియోగానికి, ప్రత్యేక దర్శనానికి, అలంకారానికి కానీ దేనికి సపరేట్గా ఉభయాలు ఇచ్చి అడగంగానే వాళ్ళకి తోచినంత మనం చెప్పినంత ఇచ్చి ఆలయ అభివృద్ధికి దసరా ఉత్సవాల మహోన్నతంగా జరిగేదానికి కూడా అందరూ ఆర్యవైశ్యులు సహకరిస్తున్నారు. ఒక విన్నపం ఏంటంటే ఆర్యవైశ్యులు కూడా అందరూ కొట్లు మూసిన తర్వాత కానీ ఏదైనా దేవాలయానికి వచ్చి అందరూ మన అమ్మవారిని కులదైవాన్ని దర్శించుకొని మనం ఏదో ఆ డొనేషన్ ఇచ్చాము ఆ రోజు బాదాంలే అనుకోకుండా అందరూ వచ్చి దీన్ని మహా పండగలాగా మన ఈ దసరా ఉత్సవాన్ని ఒక అద్భుతమైన పండగలాగా మనకి దేవుడిచ్చిన అమ్మవారు ఇచ్చిన అవకాశాన్ని ఆర్యవైశ్యులు అందరూ సద్వినియోగం చేసుకోవాలని ప్రతి ఆర్యవైశ్యుడు అదొక బాధ్యత కింద ఈ పది రోజులు దేవస్థానానికి వచ్చి అమ్మవారిని దర్శించుకొని తీర్థప్రసాదాలు తీసుకోవాలని మనస్ఫూర్తిగా అందరినీ ఆర్యవైశ్యులను ఆహ్వానిస్తున్నాను. మీ హనుమాల్ శెట్టి శివ.
జై వాసవి, జై జై వాసవి.
కమిటీ సభ్యులు గాదంశెట్టి వేణుగోపాల్ గారు అయితే మనతోనే ఉన్నారు. వారిని అడిగి కూడా కొన్ని విశేషాలు అడిగి తెలుసుకుందాం. సార్ చెప్పండి, ఇక్కడ జరిగే పూజలన్నీ కానీ లేకపోతే అమ్మవారిని చూసినప్పుడు కానీ మీకు ఏ విధంగా అనిపిస్తుంది?
అందరికీ నమస్కారం. ఈరోజు కావలి పట్టణంలో వాసవమ్మవారి టెంపుల్ ఎంతో ప్రతిష్టాత్మకంగా ఈ రాతి శిలలతోటి ఈ కా ఈ ఆలయాన్ని నిర్మించడం జరిగింది. దీనికి సుమారుగా తొమ్మిది వందల సంవత్సరాలు వెయ్యి సంవత్సరాల వరకు లైఫ్ ఇవ్వడం జరిగింది. కాబట్టి కావలి పట్టణంలో ప్రజలందరూ కూడా ఒక వయసులే కాదు, అన్ని రకాల వర్గాల వారు కూడా వచ్చి అమ్మవారిని దర్శించుకొని అమ్మవారి ఆశీర్వాదం తీసుకోవచ్చు. ముఖ్యంగా వైశ్యుల కులదైవమైనటువంటి వాసవి మాత అమ్మవారి ఆలయ కమిటీ సభ్యుల తరఫున కానీ కమిటీ తరఫున కానీ రాబోయే దసరా శుభాకాంక్షలు తెలియజేస్తున్నాము. ఈ అమ్మవారి దయ వల్ల ఈ పట్టణంలో ప్రజలందరూ కూడా సుఖ సంతోషాలతో ఉండాలని చెప్పి ఆలయ కమిటీ తరఫున మేము అందరినీ కోరుకుంటున్నాము, అమ్మవారిని కోరుకుంటున్నాము. ఇక్కడ పదకొండు రోజులు అంగరంగ వైభవంగా విశేష అలంకారాలతోటి అమ్మవారు అలంకారాలు జరుగుతాయి. కాబట్టి ప్రజలందరూ కూడా వచ్చి అమ్మవారిని దర్శించుకొని, అమ్మవారి ఆశీర్వాదం తీసుకొని, అమ్మవారి యొక్క తీర్థ ప్రసాదాలు తీసుకొని అని చెప్పి వెళ్ళవలసిందిగా ప్రజలందరినీ కూడా ఈ ఆలయ కమిటీ తరఫున కోరుకుంటూ సెలవు.
చూస్తున్నారు కదండి, ఈ విధంగా అయితే కావలిలో వాసవి కన్యక అమ్మవారి ఉత్సవాలు కానివ్వండి, ఇక్కడ జరిగే పూజలు కానివ్వండి, కార్యక్రమాలు కానివ్వండి, ఈ వీడియో ద్వారా మొత్తం కూడా తెలిసాయని చెప్పి నేనైతే అనుకుంటూ ఉన్నాను. సో ప్రతి ఒక్కరూ కూడా ఈ కావలిలో ఉన్న ప్రతి ఒక్కరు కూడా ఈ అమ్మవారి గుడికి విచ్చేసి అమ్మవారిని దర్శించుకొని అమ్మవారి కృపా కటాక్షాలకి పాత్రలు అవ్వాల్సిందిగా మా CMD NEWS బృందం నుంచి అయితే కోరుకుంటూ ఉన్నాము. ముందుగా ప్రజలందరికీ కూడా దసరా శుభాకాంక్షలు మా CMD NEWS బృందం నుంచి అయితే తెలియజేస్తూ ఉన్నాము. కెమెరామ్యాన్ మనోజ్ తోటి కామాక్షి, వాసవి కన్యక అమ్మవారి ఆలయం దగ్గర నుంచి కావలి.
హాస్పిటల్, క్రిస్టియన్ పేట, ఐదవ line, Kavali. Doctor Guttipati Malinidevi, M B B S, M S, O B G Y, కాన్పులు మరియు గర్భకోశ వ్యాధి నిపుణులు.
మాలినీదేవి మల్టీ స్పెషాలిటీ హాస్పిటల్ నందు అందించు వైద్య సేవలు:
సాధారణ కాన్పులు, సిజేరియన్లు,
లాప్రోస్కోపిక్ ద్వారా గర్భసంచికి సంబంధించిన ఆపరేషన్లు,
ట్యూబెక్టమీ, పిల్లలు లేకుండా operation,
high risk pregnancy, ectopic pregnancy
మరియు గర్భసంచి నీటి బుడగలు, గర్భసంచి జారిన ఆపరేషన్లు, రొమ్ముగడ్డలకు చికిత్స, నెలసరి ఇబ్బందులకు చికిత్స, మెనోపాజ్ సమస్యలకు చికిత్స చేయబడును.
స్త్రీలకు సంబంధించిన అన్ని సమస్యలకు చికిత్స చేయబడును.
పిల్లలు లేని వారికి ప్రత్యేక చికిత్స కలదు.
ముఖ్య గమనిక, మా హాస్పిటల్ నందు కాన్పోయిన తరువాత తల్లి బిడ్డను ఉచితంగా మా వాహనంలో క్షేమంగా ఇంటికి చేర్చబడును.
మా హాస్పిటల్స్ ప్రత్యేకతలు: I C U, lab, A C and non A C rooms, ఇరవై నాలుగు గంటలు మెడికల్ షాప్.
ప్రతి రూమ్ నందు వేడినీటి సదుపాయం కలదు.
అత్యవసర కేసులు అన్ని వేళలా చూడబడును. సంప్రదించండి Malinidevi multi speciality hospital, Christian Peta, ఐదవ line, Kavali. Phone numbers nine three nine eight double six five six seven six మరియు zero eight six two six two four five.